అలా సైంధవుణ్ణి చంపుతా అని ప్రతిజ్ఞ చేసిన అర్జునుడు పద్నాలుగో రోజు కురుక్షేత్ర యుద్ధంలో ఎంత ప్రయత్నించినా జయద్రథుడు ఎక్కడ ఉన్నాడో కూడా కనిపెట్టలేకపోయాడు. చివరికి శ్రీకృష్ణుడికి చాలా దూరంలో జయద్రథుడు కనిపిస్తాడు. వెంటనే అర్జునుడు, కృష్ణ వేగంగా మన రథాన్ని జయద్రథుడి వైపు పోనివ్వండి, అడ్డు ఎవరు వచ్చినా వాళ్ళని గుద్దుకుంటూ ముందుకు వెళ్ళనివ్వండి అని అంటారు. ఇలా అర్జునుడిని చూసిన దుర్యోధనుడు కౌరవ సైన్యం మొత్తానికి ఆదేశం ఇస్తాడు, మనం సగం రోజు అర్జునుడిని ఆపగలిగాం, మరొక సగం రోజు ఆపితే ఈ యుద్ధంలో విజయం మనదే. అర్జునుడు అంతమైపోతే పాండవ సైన్యం మొత్తం ఒకరి తర్వాత ఒకరు అంతమైపోతారు, కాబట్టి కొద్ది గంటలు మీలో ఉన్న వీరుల్ని బయటికి తెండి అని అంటాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to C J Stories Mahabharatam episode number forty seven. Hey guys, volume start చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రమే కాకుండా యూట్యూబ్లో కొత్తగా యాడ్ చేసిన హైప్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సరిగ్గా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ హైప్ బటన్ అనేది ఎక్కడ ఉంటుందో దీనివల్ల యూట్యూబ్కి అర్థమవుతుంది ఈ వీడియోని ఆడియన్స్ లైక్ చేస్తున్నారు అని, ఈ వీడియోని ఆడియన్స్ హైప్ చేస్తున్నారు అని. సో అలా ఈ వీడియో ఇంకా బాగా వైరల్ చేస్తారు. ఒకవేళ వీడియో నచ్చి మేము నిజంగానే హార్డ్ వర్క్ చేస్తున్నామని కానీ, లేకపోతే ఈ వీడియో మీకు బాగా అర్థమయ్యి మీకు యూస్ఫుల్ అయితే ఈ హైప్ బటన్ మాత్రం మర్చిపోకండి. గుర్తుపెట్టుకోండి, వీడియో నచ్చితే మాత్రమే వీడియోని హైప్ చేయండి. హోప్ మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's get back to the video. అలా అర్జునుడు కౌరవుల శకట వ్యూహంలోనికి చేరుకున్నాడు. అర్జునుడు అయితే చేరుకున్నాడు, కానీ వేరే పాండవ వీరులు ఎవ్వరూ కూడా దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. లోపల ఏం జరుగుతుంది అని ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఇక మరొక పక్క ద్రోణుడు సాత్యకితో యుద్ధం చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు బాణాలను వేసుకుంటున్నారు. ద్రోణుడికి సహనం నశించి వెంటనే ఆగ్నేయ అనే అస్త్రాన్ని సాత్యకి మీదకు వదులుతారు. అది నిప్పులు కక్కుకుంటూ సాత్యకి మీదకు వెళ్తుంటే వెంటనే సాత్యకి వారణాస్త్రాన్ని వదులుతాడు. అది వెళ్ళి ఆగ్నేయ అస్త్రాన్ని ధ్వంసం చేస్తుంది. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటే మరొక పక్క నకులుడు కౌరవ సోదరులతో యుద్ధం చేస్తున్నాడు. అతని మీదకు వచ్చిన వాళ్ళని గాయపరిచేస్తున్నాడు. మరొక పక్క సహదేవుడు కూడా అలానే విజృంభిస్తున్నాడు. ఉప పాండవులు కౌరవ సైన్యంలో ఉన్న మహారథుల మీదకి విరుచుకుపడుతున్నారు. వెంటనే ధర్మరాజు సాత్యకి దగ్గరికి వచ్చి, సాత్యకి, అర్జునుడు లోపలికి వెళ్ళాడు. అలా వెళ్ళి చాలాసేపు అయింది, కానీ ఇంతవరకు అతని నుండి ఎలాంటి సమాచారం రాలేదు. కాబట్టి నువ్వు అతని వెనకే వెళ్ళు, అర్జునుడికి ఏం జరిగిందో చూడు అని అంటారు. సరే మహారాజా అని సాత్యకి శకట వ్యూహం లోనికి వెళ్తుంటే అడ్డుగా ద్రోణుడు వచ్చి, సాత్యకి, అర్జునుడు అంటే నీ గురువు నాతో యుద్ధం చేయటానికి భయపడి ఏవో సూక్తులు చెప్పి వెళ్ళిపోయాడు, నువ్వైనా నాతో యుద్ధం చెయ్యి అని అంటే దానికి సమాధానంగా సాత్యకి, గురువు ఏ మార్గంలో నడిస్తే శిష్యుడు కూడా అదే మార్గంలో నడవాలి, కాబట్టి ఆచార్య ద్రోణ, నన్ను క్షమించండి అని సాత్యకి కూడా వేరే వైపు వెళ్ళిపోతాడు. ఇక ధర్మరాజు అక్కడికి చేరుకొని ద్రోణుడితో యుద్ధం చేస్తున్నాడు. సాత్యకికి అడ్డు వస్తున్న వాళ్ళ తలలు తెంచుకొని ముందుకు దూసుకు వెళ్తున్నాడు. అప్పుడు సాత్యకికి ఎదురుగా కృతవర్మ వస్తాడు. వీళ్ళిద్దరి మధ్య ఒక భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఒకరి మీద ఒకరు అస్త్రాల వర్షాన్ని కురిపిస్తున్నారు. సాత్యకి ఒక వంద బాణాలు కృతవర్మ మీదకు వదిలేసరికి అందులో చాలా వెళ్లి కృతవర్మ శరీరంలోనికి గుచ్చుకుంటాయి. కృతవర్మ గాయపడి కింద పడిపోతాడు. వెంటనే అతనికి రక్షణగా జలాసంధ అనే రాజు వస్తాడు. మరొక పక్క ధర్మరాజు ఎంత గట్టిగా యుద్ధం చేస్తున్నా ద్రోణుడితో నిలవలేకపోయాడు. తన రథం ధ్వంసం అయిపోయి నేల మీద పడిపోయాడు. ద్రోణుడు వదిలిన అస్త్రాలకు ధర్మరాజు ఎంతో గాయపడ్డారు. వెంటనే నకులుడి రథం ఎక్కి దూరంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా ద్రోణుడు శకట వ్యూహానికి ఎదురుగా తన రథాన్ని పెట్టి వ్యూహం వైపు వస్తున్న వాళ్ళని అంతం చేస్తున్నాడు. వాళ్ళ తలలు తెంచేస్తున్నాడు. ద్రోణుడికి భయపడి ఎవ్వరూ ఆ మార్గాన్ని కూడా వెళ్ళటం లేదు. మరొక పక్క సాత్యకి జలాసంధుడిని ఓడించి ముందుకు వెళ్తే ఎదురుగా దుర్యోధనుడు వచ్చాడు. వెంటనే సాత్యకి దుర్యోధనుడి మీద బాణాల వర్షాన్ని కురిపించాడు. దానితో దుర్యోధనుడు కూడా గాయపడిపోయాడు. వెంటనే అక్కడికి దుశ్శాసనుడు చేరుకున్నాడు. సాత్యకి ఒక్కడే దుశ్శాసనుడి యొక్క సైన్యంతో పోరాడుతున్నాడు. లోపలికి వెళ్లిన సాత్యకి ఇంకా సమాచారం ఇవ్వకపోవడంతో ధర్మరాజుకి దిగులు మొదలైంది, అసలు అర్జునుడికి ఏమైంది అని. వెంటనే భీమా అర్జునుడు లోపలికి వెళ్ళాడు, కానీ లోపల ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు, వెళ్ళు నీ తమ్ముడికి రక్షణగా వెళ్ళు అని చెప్తారు. అంతే, ఇక భీముడు తన గదని పట్టుకొని తన రథాన్ని కౌరవ సైన్యం వైపు పోనిస్తున్నాడు. అలా శకట వ్యూహానికి రక్షణగా ఉన్న ద్రోణుడు ముందుకు వచ్చి భీముడు నించుంటాడు. అలా నించొని భీముడు ద్రోణుడి రథాన్ని చేతితో పట్టుకొని గాలిలోకి విసిరేస్తాడు. ఆ రథం గాలిలోకి ఎగిరి ధ్వంసం అయిపోతుంది. వెంటనే ద్రోణుడు మరొక రథం ఎక్కి భీముడి మీదకు వస్తారు. మళ్ళీ భీముడు ఆ రథాన్ని కూడా ధ్వంసం చేసేస్తాడు. అలా ద్రోణుడు వచ్చిన ఎనిమిది రథాలను భీముడు ధ్వంసం చేసేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ వింతను చూసి నమ్మలేకపోయారు. భీముడు బలం చూసి కౌరవ సైన్యంలో ఉన్న వారికి భయం మొదలైంది. ఇక భీముడు అర్జునా అని అరుచుకుంటూ తన గదను అటు ఇటు ఊపుతూ ముందుకు వెళ్తున్నాడు. తన గద ధాటికి తట్టుకోలేక కౌరవ సైన్యం చల్లా చెదిరైపోతుంది. తన గొంతు విన్న అర్జునుడు భీమన్న నేను ఇక్కడ ఉన్నా అని గట్టిగా అరుస్తున్నాడు. వెంటనే భీముడు అర్జున నీకేమైందో తెలియక అన్న చాలా దిగులుగా ఉన్నారు అని అంటే వెంటనే అర్జునుడు మంత్రించి ఒక బాణాన్ని భూమి మీదకు వదులుతాడు. అర్జునుడు రథం చుట్టూ ఉన్న సైన్యం ఒక్కసారి గాలిలోకి లేస్తారు. అది చూసిన ధర్మరాజుకి అమ్మయ్య అర్జునుడికి ఏం కాలేదు అని ధైర్యం వస్తుంది. ఆ దృశ్యం చూసిన అక్కడ వాళ్ళందరికీ అర్థమవుతుంది, భయపడాల్సింది అర్జునుడికి ఏమవుతుంది అని కాదు, ఈ రోజు పూర్తయ్యేసరికి కౌరవ సైన్యాన్ని అర్జునుడు ఎలా ధ్వంసం చేస్తాడు అని భయపడాలి అని అనుకుంటున్నారు. వెంటనే మరొక రథం ఎక్కిన ద్రోణుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి, కర్ణ చూసావు కదా, ఇప్పటికే లోపలికి అర్జునుడు అలానే సాత్యకి చేరుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరే కాకుండా భీముడు కూడా చేరుకున్నారు. ఇలానే కొనసాగితే ఇంకా పాండవ వీరులు లోపలికి వచ్చేస్తారు. అలా కాని జరిగితే జయద్రథుడిని అర్జునుడు చేరుకోకుండా ఆపడం అసాధ్యం, వెళ్ళి ఆపు అని అంటారు. వెంటనే కర్ణుడు నేను చూసుకుంటా ఆచార్య ద్రోణ అని వెంటనే భీముడి దగ్గరికి వెళ్తాడు. కానీ భీముడు మాత్రం అర్జునుడి దగ్గరికి వీలైనంత వేరంగా చేరుకోవాలి అని కర్ణుడిని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. వెంటనే కర్ణుడు పిరికి పంద భీమా, నువ్వు నా నుంచి తప్పించుకోవాలి అని చూడకు అని అంటే భీముడు తన రథాన్ని ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు. చూస్తే అక్కడ ఉన్నది అంగరాజ కర్ణుడు. అతన్ని చూడగానే భీముడికి ఆ రోజు ద్రౌపది వస్త్రాపహరణం రోజు కర్ణుడు అన్న మాటలే గుర్తుకు వచ్చాయి. ఐదుగురు భర్తలు ఉంటే ఆమె వేశ్య తప్ప ఇంకేమవుతుంది అని కర్ణుడు అన్న మాటలు భీముడిలో కోపాన్ని నింపాయి. అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. తన గదకి ఏదో తెలియని శక్తి వచ్చింది. తన గదను కర్ణుడి రథం మీదకు విసిరేసరికి ఆ గద కర్ణుడి రథాన్ని ధ్వంసం చేస్తుంది. కర్ణుడు కింద పడి తన బాణాలను తీసి భీముడి మీదకు బాణాల వర్షాన్ని కురిపిస్తున్నాడు. కొన్ని భీముడు అడ్డుకోగలిగినా అతని శరీరం మొత్తం బాణాలు దిగిపోయాయి. వెంటనే భీముడు ఒక్కసారి తన శరీరాన్ని గట్టిగా ఊపుతాడు. అంతే, తనలో దిగిన బాణాలన్నీ కింద పడిపోతాయి. వెంటనే భీముడు కూడా కొన్ని బాణాలను కర్ణుడి మీదకు వేస్తాడు. అవి కర్ణుడి ఛాతి మీద గుచ్చుకుంటుంది. ఇద్దరు ఎంతో ఆగ్రహంతో యుద్ధం చేస్తున్నారు. ఆ చుట్టూ ఉండే సైనికులు ఎవరూ ఆ యుద్ధం దగ్గరగా కూడా రావట్లేదు. ఎందుకంటే ఇద్దరు వదులుతున్న అస్త్రాలు ఒకదానిని ఒకటి తగిలి వచ్చే శక్తికి ఆ చుట్టూ ఉండే సైనికులు అంతమైపోతున్నారు. వెంటనే భీముడు ఒక బాణాన్ని వేసేసరికి అది కర్ణుడి శరీరంలోనికి గుచ్చుకొని కర్ణుడు వెనక్కి తగ్గుతాడు. ఇక అక్కడికి దుర్జయ కర్ణుడికి రక్షణగా వస్తాడు. భీముడు తన గదతో అతని తల మీద ఒక్క దెబ్బ వేసేసరికి తల పగిలి అక్కడే మరణిస్తాడు. అతను మరణించగానే అక్కడికి వికర్ణుడు చేరుకుంటాడు. అయినా కొత్తగా ఏం జరిగిపోలేదు. భీముడు వికర్ణుడిని కూడా అంతం చేస్తాడు. కానీ వికర్ణుడిని చంపేసిన తర్వాత భీముడు వికర్ణుడి శరీరాన్ని పట్టుకొని, సోదరా వికర్ణ, నన్ను క్షమించు. ఆ నీచమైన కౌరవుల్లో ఎవరైనా మంచి వాళ్ళు, ధర్మం తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటే అది నువ్వే సోదరా. ఆ రోజు ద్రౌపదికి అన్యాయం జరుగుతుంటే దానిని ఎదిరించి ప్రశ్నించింది కూడా నువ్వొక్కడవే. కానీ నేనేం చేయను సోదరా, నువ్వు యుద్ధం చేస్తుంది ఒక రాక్షసుని వైపు, నన్ను క్షమించు అని తన శరీరాన్ని అక్కడే పట్టి మళ్ళీ తన గదను పట్టుకుంటాడు. ఈసారి కర్ణుడు కూడా లేచి ఒక బాణంతో భీముడి చేతిలో ఉన్న గదను దూరం చేస్తాడు. అంతే, ఇక కోపంతో భీముడు పరిగెట్టుకుంటూ వచ్చి కర్ణుడి రథం ఎక్కి మల్ల యుద్ధానికి దిగమంటాడు. భీముడితో మల్ల యుద్ధం ఎవరూ చేయలేరు కనుక కర్ణుడు తన రథం దిగి బాణాలను వేస్తూనే ఉన్నాడు. భీముడు ఒంట్లో బాణాలు దిగిపోతున్నాయి. కర్ణుడు వెనక్కి తగ్గుతూ బాణాలను వేస్తుంటే భీముడు కర్ణుడి మీదకు వస్తూ గుచ్చిట బాణాలను తీసి కర్ర ముక్కలను విరిచినట్టు విరిచేస్తున్నాడు. వెంటనే కర్ణుడు మంత్రించి ఒక అస్త్రాన్ని భీముడి మీదకు వేసేసరికి ఆ అస్త్రం యొక్క శక్తి వల్ల భీముడి గాలిలోకి ఎగిరి నేల మీద పడిపోతాడు. అది చూసిన పాండవ సైన్యం ఆశ్చర్యపోతారు. వాళ్ళల్లో మళ్ళీ భయం మొదలవుతుంది. భీమసేనున్నే కింద పడేశాడు అంటే కర్ణుడు ఈ రోజు ఎంత శక్తివంతుడిగా ఉన్నాడో అని. కర్ణుడు తన రథం దిగి భీముడి దగ్గరకు వచ్చి, భీమా, ఏది పడితే అది తినేసి ఒళ్ళు పెంచితే యుద్ధం చేయలేవు, యుద్ధ విద్యలు నేర్చాలి. నేను నీకు ముందే చెప్పాను నువ్వు ఏమాత్రం నాకు సమానుడివి కాదు అని. అయినా సరే నాతో యుద్ధానికి వచ్చావు, ఏమైంది? ఇప్పుడు ఓడి నా ముందు కింద పడి ఉన్నావు, కానీ నేను నిన్ను వధించను, ప్రాణాలతో వదిలేస్తున్నా, వెళ్ళిపో అని అంటాడు. వెంటనే భీముడు, నీచుడా కర్ణ, ఒక పది నిమిషాల ముందు నాతో మల్ల యుద్ధానికి రాలేక పరిగెట్టింది నువ్వు, నాకు భయపడి కౌరవ సోదరులను నా పైకి వదిలింది నువ్వు. నేను మల్ల యుద్ధం చేయటానికి దిగి నా చేతిలో ఉన్న ఆయుధాలను పక్కన పడేస్తే నా మీదకు బాణాలను ఎలా వదులుతావు? అలా వదిలిన నువ్వు వీరుడివి ఎలా అవుతావు అని అంటే ఆ మాటలు విని కర్ణుడికి ఎంతో కోపం వచ్చింది. అలా కోపం వచ్చి మళ్ళీ భీముడి మీదకి వెళ్తుంటే ఇంతలో సాత్యకి అక్కడికి వచ్చి భీముడిని తన రథం ఎక్కించి అర్జునుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇక భీముడి పరిస్థితి చూసిన అర్జునుడు అప్పటికే ఒక కాల రుద్రుడిలా ఉంటే ఇక పెద్ద పెద్ద అస్త్రాలతో ఒక వినాశనాన్ని సృష్టిస్తున్నాడు. అర్జునుడిని చూసి దుర్యోధనుడు, మిత్రమా కర్ణ, నీ వీరత్వాన్ని చాటుకోవటానికి ఇదే సరైన సమయం, వెళ్ళు అని అంటాడు. వెంటనే కర్ణుడు తన రథాన్ని తీసుకుని వెళ్లి అర్జునుడిని ముందు పెడతాడు. వెంటనే కర్ణుడు, అర్జున, ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఈ రోజు ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది మన ఇద్దరిలో నిజమైన ధనుర్ధరి ఎవరు అని. రా, నాతో యుద్ధం చేయి అని చెప్పి కర్ణుడు అర్జునుడితో యుద్ధానికి దిగుతాడు. సూర్యుడు అస్తమించడానికి మరికొద్ది క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కర్ణుడు మాత్రం వీర విజృంభణ చేస్తున్నాడు. అర్జునుడు కర్ణుడు ఆయుధాన్ని విరిచేస్తున్నాడు. కర్ణుడు మరొక ఆయుధంతో మళ్ళీ యుద్ధం చేస్తున్నాడు. ఒక వెయ్యి మంది కర్ణుడు లాంటి వారితో యుద్ధం చేస్తున్నట్టు అర్జునుడికి అనిపిస్తుంది. అర్జునుడు గాయపడ్డాడు, కర్ణుడు గాయపడ్డాడు. మరొక పక్క సాత్యకి భూరిశ్రవుణ్ణి అంతం చేస్తాడు. ఇక్కడ చూడండి, కర్ణుడు అర్జునుడితో మాత్రమే కాకుండా అర్జునుడి వెనక ఉన్న సైన్యాన్ని ధ్వంసం చేస్తున్నాడు. ఆ రోజు కర్ణుడు చేసిన యుద్ధానికి అర్జునుడి వెనక వచ్చిన సైన్యం తిరిగి వెనక్కి పారిపోతున్నారు. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడి వైపు చూసి, అర్జున, కర్ణుడిని ఎదుర్కొని ఇంతమందిని దాటుకొని మరికొద్ది క్షణాల్లో సైంధవుణ్ణి చంపడం అనేది అసాధ్యమైన పని. కనుక నేను నా సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సూర్యుని అడ్డుకుంటాను. దాని వలన ఈ భూమి మీద ముందే సూర్యాస్తమయం జరిగినట్టు అనిపిస్తుంది. వెంటనే సైంధవుడు బయటకు వస్తాడు. అదే సమయం నువ్వు అతన్ని అంతం చెయ్యు అని అంటాడు. వెంటనే అర్జునుడు, కానీ మాధవ, అలా చేస్తే అది వంచన అవుతుంది. మనం వంచన చేసి ఈ కార్యాన్ని పూర్తి చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముంటుంది అని అంటే దానికి సమాధానంగా కృష్ణుడు, అర్జున, ఒకటి గుర్తుపెట్టుకో, నీతో యుద్ధం చేస్తున్న వాళ్ళు నీచులు, క్రూరమైన వాళ్ళు, ధర్మం అంటే ఏంటో తెలియని వాళ్ళు. అలాంటి వాళ్ళని అంతం చేసేటప్పుడు కొన్నిసార్లు ధర్మం పాటించడం అనివార్యమైతే కొన్నిసార్లు మంచి పని కోసం అధర్మం చేయటం అనివార్యం అని చెప్పి వెంటనే సుదర్శన చక్రాన్ని సూర్యుడికి అడ్డుగా పెడతారు. అంతే, ఒక్కసారి ప్రపంచమంతా చీకటిగా మారిపోతుంది. ఇక కౌరవులు సంతోషం చూడండి, చేతిలో ఉన్న అస్త్రాలను పైకి విసిరేస్తున్నారు. అర్జునుడిని అంతం చేశాం, అర్జునుడిని అంతం చేశాం అని వాళ్ళ అరుపులు సంబరాలు ఆకాశాన్ని అంటే. ఇది చూస్తున్న పాండవ సైన్యం చాలా బాధలో మోకాళ్ళ మీద పడిపోయారు. అయిపోయింది, మన పని అయిపోయింది అని అందరూ అనుకుంటున్నారు. అప్పుడు సింధురాజు సైంధవుడు, అర్జున, నీ మరణ సమయం వచ్చింది అని దాక్కున్న ప్రదేశం నుండి బయటకు వస్తాడు. అర్జునుడు ముందుకు వస్తాడు. అంతే, ఆ కఠిన చీకటి నుండి ఒక వెలుగులా ఒక అస్త్రం వెళ్ళి జయద్రథుడి తలను తెంచేస్తుంది. వెంటనే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని వెనక్కి తీసుకుంటారు. మళ్ళీ సూర్యుని కాంతితో భూమి వెలుగును అందుకుంది. ఇక అందరికీ ఆ దృశ్యం కనిపించింది. జయద్రథుడి తల గాలిలో ఉంది. వెంటనే శ్రీకృష్ణుడు, అర్జున, జయద్రథుడి తల నేల మీద పడకుండా చూసుకో. అతని తల నేల మీద ఎవరి చేతుల మీదకైతే పడుతుందో వాళ్ళ తల వెయ్యి ముక్కలైపోతుంది. ఇది తనకి తన తండ్రి ఇచ్చిన వరం. ఇక్కడి నుంచి దూరంలో ఒక దగ్గర సైంధవుడి తండ్రి ధ్యానం చేస్తున్నారు. ఇది నేరుగా అతని చేతుల మీదే పడని అని అంటారు. అలా ఆ తల గాలిలోనే వెళ్తూ జయద్రథుడి తండ్రి అయిన వృతక్షత్ర తపస్సు చేస్తుంటే అతని చేతిలో పడుతుంది. వెంటనే అతను కళ్ళు తెరవకుండా ఆ తలను కిందకు వదిలేస్తాడు. అంతే, అతని తల వెయ్యి ముక్కలైపోతుంది. ఈ దృశ్యాన్ని చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. అసలు ఏం జరిగింది అని ఎవరికీ అర్థం కాలేదు. పైన ఉన్న దేవతలకు ఆ క్షణం అర్థమైంది, శ్రీ మహావిష్ణువే స్వయంగా శ్రీకృష్ణ అవతారంలో వెళ్ళి అర్జునుడి రథసారథిగా ఎందుకు ఉన్నారు అని. ఈ రోజు అర్జునుడు చేసింది ఒక అధర్మం కాదు, ఒక చిన్న పిల్లాన్ని వంచన చేసి అధర్మమైన యుద్ధం చేసి చంపిన రాక్షసుల్ని అర్జునుడు ఈ రోజు అంతం చేశాడు. అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ నెరవేరింది. ఇక తన రథం మీద కాలు పెట్టి గట్టిగా విజయశంఖాన్ని పూరిస్తున్నాడు. అది విన్న పాండవ వీరులందరికీ అర్థమవుతుంది అర్జునుడు అనుకున్నది సాధించారు అని. ఇక ఇదంతా చూస్తున్న దుర్యోధనుడు, మిత్రమా కర్ణ, అసలు ఏం జరిగింది అని అంటే దానికి సమాధానంగా కర్ణుడు, మిత్రమా దుర్యోధన, అర్జునుడు ఉపయోగించింది పాశుపతాస్త్రం, అది స్వయంగా ఆ మహాశివుడే అతనికి వరంగా ఇచ్చారు. కాబట్టి ఆ అస్త్రాన్ని భూమి మీద ఎవ్వరూ ఆపలేరు మిత్రమా, నన్ను క్షమించు, జయద్రథుడు మరణించాడు అని చెప్తారు. ఇక దానితో ఆ రోజు యుద్ధం పూర్తవుతుంది. ఎవరి శిబిరాలకు వాళ్ళు చేరుకుంటారు. ఆ రోజు యుద్ధం అయితే పూర్తవుతుంది, కానీ దుర్యోధనుడు మాత్రం కోపం, అసలు ఏం చెయ్యలేకపోతున్నాం అనే బాధతో రగిలిపోతున్నాడు. ఇక అలా వెంటనే నడుచుకుంటూ కర్ణుడి దగ్గరికి వెళ్ళి, మిత్రమా కర్ణ, సిద్ధమవ్వు, నీ ఆయుధాన్ని పట్టుకో అని అంటే దానికి సమాధానంగా కర్ణుడు, కానీ మిత్రమా, సూర్యాస్తమయం పూర్తయింది, యుద్ధం ముగిసింది, ఇప్పుడెందుకు నా ఆయుధాన్ని పట్టుకోమంటున్నావు అని అంటే దానికి సమాధానంగా దుర్యోధనుడు, మిత్రమా కర్ణ, ఈ యుద్ధంలో ధర్మం ఎప్పుడో చనిపోయింది, వాళ్ళు ఈ రోజు చేసింది అధర్మ యుద్ధం, కాబట్టి మనము కూడా అధర్మ యుద్ధాన్ని చేద్దాం, సిద్ధమవు కర్ణ అని అంటారు. మరొక పక్క పాండవ సైన్యం అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ పూర్తి కావడంతో అందరూ ఎంతో సంతోషంగా నవ్వుకుంటున్నారు. హఠాత్తుగా పాండవ సైన్యం మీదకు బాణాలు వచ్చి పడుతున్నాయి. వెంటనే అర్జునుడు బయటకు వచ్చి శ్రీకృష్ణుడు దుక్కు చూసి ఏం జరుగుతుంది మాధవ అని అడిగితే దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు, ఈ రోజే నేను చెప్పాను కదా అర్జున, వాళ్ళల్లో ఏ మాత్రం కూడా ధర్మం మిగిలిలేదు, చూడు సూర్యాస్తమయం పూర్తయిన తరువాత కూడా వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, సిద్ధం కండి, వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, మనం వాళ్ళని ఎదుర్కోవాలి అని అంటారు. ఇక పాండవ శిబిరంలో ఉన్న వాళ్ళందరూ సూర్యాస్తమయం పూర్తయిన తర్వాత చీకటిలో యుద్ధమా అని అందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. మరి తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఎంబీ ఎపిసోడ్ ఫార్టీ ఎయిట్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఆ ఎపిసోడ్ నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. భీముడి కొడుకైన ఘటోత్కచుడు చేసిన విజృంభణ అంతా ఇంత కాదు. ఇవన్నీ మన నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్పుకుందాం. సో గైస్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అప్పుడే మన ఛానల్ అనేది ఇంకా గ్రో అవుతుంది, ఈ మహాభారతం సిరీస్ అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ వేరంగానే రిలీజ్ చేసేస్తాం. వేరంగా అంటే ఎవ్రీ వీక్ ఒక ఎపిసోడ్ లా ప్లాన్ చేస్తున్నాం. మోస్ట్ ప్రాబబుల్లీ వీకెండ్స్ అనేది వీడియో వస్తుంది. సో మీరు వీకెండ్స్ వచ్చి ఛానల్ని చెక్ చేస్తే కొత్త ఎపిసోడ్ ఖచ్చితంగా ఉంటుంది. చెప్పాను కదా, నచ్చితే లైక్ చేయండి, అట్లీస్ట్ ఒక్కరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఆ పనిలో ఉంటారని అనుకుంటున్నాను. Let's meet again on M B episode forty eight.